Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఒక కమర్షియల్ ప్లాట్ అయితే చూపిస్తున్నాను. మీరు చూసేది వచ్చేసి విజయ్ విజయవాడ నుంచి గుంటూరు చెన్నై వెళ్ళే సిక్స్ లైన్ హైవే అనమాట. సో ఈ రోడ్డుకే మనకు ఒక కమర్షియల్ ప్లాట్ అయితే వచ్చేసింది. ఇది రోడ్డు ఫేసింగ్లో వచ్చేసి మనకు ఒక వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి పొడవు వచ్చేసి వన్ ఎయిటీ వరకు ఉంటుంది. ఇక్కడి నుంచి వచ్చేసి మనకు మంగళగిరి అయితే తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది, గుంటూరు అయితే ఒక పది కిలోమీటర్లు ఉంటుంది, అట్లానే విజయవాడ అయితే ఒక ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. మనకు నాగార్జున యూనివర్సిటీ ఏదైతే ఉందో అది పక్కకే ఉంటుంది, జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అనమాట. అమరావతి అసెంబ్లీ కూడా మనకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఎయిర్పోర్ట్ కూడా మనకు గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా నలభై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. మొత్తం వచ్చేసి రెండు వేల నాలుగు వందల గజాల కమర్షియల్ బిట్టు వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. సో మంచి విడ్త్లో ఉందన్నమాట. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి పెడితే భవిష్యత్తులో ఏదైనా కమర్షియల్ యాక్టివిటీస్ చేయడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా ఇది సిక్స్ లైన్ హైవే కాబట్టి చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి. సో కమర్షియల్ యాక్టివిటీకి పనికొచ్చే అవకాశం ఉంది కాబట్టి మంచి మంచి బిట్టు ఫ్రెండ్స్, మంచి లొకేషన్లో ఉంది. పొడవులు వెడల్పులు కూడా మనకు కరెక్ట్గా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ వేడి చేస్తే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.